ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, బీనీస్, క్యారెట్, కొత్తిమీర, గోధుమ రవ్వ. కడాయి పెట్టుకుందాం. 2 స్పూన్లు నూనె వేసుకుందాం. 1 స్పూన్ ఆవాలు వేసుకుందాం. 1 స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్లు పల్లీలు, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు కొద్దిగా, పచ్చిమిరపకాయలు 2-3. మంచిగా కలుపుదాం. Carrot, sweet corn, beans, capsicum మంచిగా కలుపుదాం. ఒక టమాటో, ఒక ముక్క టమాటో ఫ్రై చేస్తాం మంచిగా. సరిపడా నీళ్ళు పోద్దాం. మంచిగా మసలాలి. కొంచెం సాల్ట్ వేద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. మళ్ళీ తీసి చూద్దాం. రవ్వ వేద్దాం. 1 కప్పు రవ్వ, గోధుమ రవ్వ కలుపుతూ వేస్తూ ఉండాలి. మంచిగా కలిపినాక మూత పెట్టాలి ఒక 5 నిమిషాలు. అయిపోయింది, చూద్దాం. దమ్ముకు అయిపోయింది. కొత్తిమీర వేద్దాం కొద్దిగా, మళ్ళీ కలుపుదాం. మళ్ళీ ఒక గిన్నె తీసుకుందాం. మీరు చూశారు కదా ఎలా ఉందో, కామెంట్ చేసి లైక్ చేయండి.